గుంటూరు జిల్లా కోర్ట్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు కేవీకే సురేష్ ఆధ్వర్యంలో గత నెల రోజుల నుంచి జరుగుతున్న టైటిల్ సంబంధించిన భూమి ఈ సందర్భంగా అధ్యక్షులు కేవీకే సురేష్ మాట్లాడారు.
భూ బదలాయింపు అనేది ఈజీ చేయాలనేటువంటి నీతి ఆయోగ్ యొక్క డైరెక్షన్లో ఈ రాష్ట్రం తప్ప ప్రపంచంలో, దేశంలో ఏ రాష్ట్రం కూడా ఈ చట్టాన్ని తీసుకురాలేదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్షన్లో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ భూ బదలాయింపులో కార్యక్రమంలో మనకి రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఉన్నాయి. అయితే ఇప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అనే ఒక పేరుతో ఒక ఆఫీసర్ని నియమించి మన దస్తావేజులు ఎన్ని ఉన్నా కానీ మన దస్తావేజుల వల్ల ఉపయోగం లేదు. ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇది నా దస్తావేజు, నాకు ఈ హక్కు ఉందని చెప్పేసి మనం చూపెడితే ఆయన అప్పుడు దాన్ని నమోదు చేసేసి మనకు సర్టిఫికేట్ ఇస్తాడంట. ఆ సర్టిఫికేట్ లేకపోతే ఈ దస్తావేజులు కూడా విలువ లేదు. మనం ఆస్తులను అమ్ముకోలేము, ట్రాన్స్ఫర్ చేసుకోలేము. అదేవిధంగా ఈ ఆస్తి హక్కు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఆస్తిదారుడు చనిపోవడం జరిగితే వారసత్వాన్ని కూడా వీళ్ళే నిర్ణయిస్తారంట. ఈ టైటిలింగ్ ఆఫీసర్ అనేది నిర్ణయిస్తాడట. సుప్రీంకోర్టు దగ్గర నుంచి క్రింద కోర్టు వరకు ఈ వారసత్వాన్ని నిర్ణయించడానికి సతమతం అవుతున్నారు న్యాయ కోవిదులు, న్యాయ నిపుణులు. ఒక జడ్జి చెప్పినటువంటి తీర్పుని ఇంకొక జడ్జి అంగీకరించకుండా డిఫరెంట్గా చెప్తా ఉన్నారు. ఆ విధంగా సతమతం అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఒక ఎంఆర్ఓ స్థాయి లేకపోతే రెవెన్యూ ఆఫీసర్ స్థాయి ఉన్నటువంటి టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని ఆయన ఈ వారసత్వాన్ని నిర్ణయిస్తాడట. హిందువులకి హిందూ వారసత్వ చట్టం ఉంది, ఇండియన్ వారసత్వ చట్టం అని చెప్పేసి క్రిస్టియన్స్ కూడా అప్లై అయ్యేది ఉంది. అట్లాగే 1937లో ఏర్పాటు చేసినటువంటి షరియత్ చట్టం అనేది ముస్లిమ్స్కి ఉన్నది. షరియత్ చట్టము ఖురాన్ ప్రకారం ఏర్పాటు చేసినటువంటి మహమ్మద్ ప్రవక్త చెప్పినటువంటి రూల్స్ ప్రకారం వాళ్ళ వారసత్వాన్ని నిర్ణయించబడింది. ఈ వారసత్వాన్ని నిర్ణయించడానికి తలబడినటువంటి న్యాయ కోవిదులు గిసగిసలాడుతున్నారు. ఒక ఎంఆర్ఓ స్థాయి అధికారి న్యాయపరమైనటువంటి అంశాల్లో ఏ నాలెడ్జ్ లేనటువంటి వ్యక్తి దాన్ని నిర్ణయిస్తాడట. అప్పుడే దానికి చెల్లుబాటు అవుతుంది. అదేవిధంగా టైటిల్ ట్రాన్స్ఫర్ అనేది ఆ రిజిస్టర్లో ఎక్కిందాక కూడా దానికి వాల్యూ లేదు. మన దస్తావేజులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఆయన సర్టిఫికేట్ ఇవ్వాలి. పక్క ఆయన ఎవరైనా మన మీద కోపం ఉన్నప్పుడు ఏదైనా ఒక పేచీ పెట్టే ఉద్దేశంతో ఒక అగ్రిమెంట్ ఇంకేదైనా సృష్టించి నాకు ఉందండి ఇందులో హక్కు, నాకు మోసం జరిగిందని అంటే పేచీ రిజిస్టర్లో ఎంటర్ చేస్తారంటే అది. ఆ పేచీ రిజిస్టర్లో ఎంటర్ చేసిన తర్వాత ఈ ఆస్తిలో ఇతనికి అమ్ముకునే హక్కు లేదు, ఏం లేదు. ఆ పేచీ ఎప్పుడు జరుగుతుందో తెలియదు. ఇదంతా వాళ్ళ దయా ధర్మాల మీద ఆధారపడుతుంది. కోర్టుల్లో నిర్ణయించాల్సినటువంటి ఇటువంటి హక్కుల్ని ఒక ఆఫీసర్ నిర్ణయిస్తాడట. ఈ ఆఫీసర్ అనే ఆయన ఎట్లా ఉంటాడో మనందరికీ తెలుసు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం అధీనంలో ఉంటారు ఈ ఆఫీసర్స్. వాళ్ళు చెప్పినట్లుగానే జరుగుతుంది. ఇది మేము ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ అనుకూలంగా కానీ మాట్లాడలేదు. ఇది ప్రజలకి చాలా అన్యాయమైనటువంటి, ఏ న్యాయ పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తుల చేతుల్లో ప్రజల హక్కుల్ని రాజ్యాంగం రక్షించబడుతున్నటువంటి రాజ్యాంగంగా రక్షించబడుతున్న ఆస్తి హక్కుల్ని ఏ న్యాయ పరిజ్ఞానం లేని వ్యక్తుల చేతుల్లో పెడతా ఉన్నారు ప్రభుత్వం. కనుక ప్రజలకి చాలా నష్టం జరుగుతుంది ఇది అని చెప్పేసి ఉద్దేశంతో మేము రోడ్డు మీద పట్టడం జరిగింది న్యాయవాదులు.
మేము గుంటూరు జిల్లా గుంటూరు బార్ అసోసియేషన్ సభ్యులుగా, ఈ కమిటీ సభ్యులుగా భూ హక్కు చట్టం మీద గత 3 నెలలుగా విధులను బహిష్కరిస్తూ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ ఉద్యమం చేస్తున్నాం. దీనికి సంబంధించి 2/3/2024 తేదీన రాష్ట్ర వ్యాప్తమైనటువంటి సదస్సును భూ హక్కు చట్టం మీద ఏర్పాటు చేశాం. భూ హక్కు చట్టంలో న్యాయానికి సంబంధించి, చట్టానికి సంబంధించి పరిజ్ఞానం లేని ఆఫీసర్లని హక్కు నిర్ణాయక శక్తులుగా నిర్ణయించడం అనేది మాకు కొరతరాని విషయంగా ఉంది. దీంట్లో న్యాయవాదులు కానీ వీళ్ళ ప్రమేయం లేకుండా ఎలాంటి నోటీసులు సిపిసి సిఆర్పిసి ప్రకారంగా ప్రొసీజర్ ఫాలో కాకుండా వాళ్ళు నిర్ణయాలు ఇస్తారు. ఈ నిర్ణయాలు ఇచ్చిన దాన్ని రెండు సంవత్సరాల వాళ్ళు గవర్నమెంట్ ఆర్టీఓ రెవెన్యూ ఆఫీసులు ఎంటర్ చేసినటువంటి తారీఖు నుంచి 2 సంవత్సరాల్లో కనుక సంబంధిత వ్యక్తులు ఎవరు కూడా దాని గురించి పట్టించుకోకపోతే అది ఫైనల్ అయిపోతుంది. దాని మీద అప్పీల్ చేయడం కూడా వీల్లేదు. టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసరు ఇచ్చిన ఆర్డర్ మీద టైటిల్ రిజిస్ట్రేషన్ అప్పలేట్ అథారిటీకి అప్పీల్ ఉంది. వారి తర్వాత అప్పుడే హైకోర్టుకి రివిజనల్ పవర్, రివిజన్ ప్రకారంగా వాళ్ళకి రివిజన్ అధికారం ఉందో తప్పితే పూర్తిగా కూలంకషంగా విచారణ చేయడానికి హైకోర్టు కూడా లేదు. తర్వాత హైకోర్టు జడ్జిమెంట్ కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కానీ ఇంకే కోర్టు జడ్జిమెంట్లు కానీ ఉండి ఈ భూమికి సంబంధించి నాకు హక్కు ఉందని ఎవరైనా చూపించదలుచుకుంటే ఆ చట్టం యొక్క ఆ కోర్టుల యొక్క డిగ్రీలని, జడ్జిమెంట్ కాపీలని వీళ్ళకి సమర్పించి 15 రోజుల్లోనే ఇవ్వాలి. 15 రోజులు ఇవ్వకపోతే ఇది వాళ్ళు కోర్టు వారు లెక్కలో తీసుకోరు. రెవెన్యూ ఆఫీసర్లు ఇచ్చిన రెవెన్యూ ఆఫీసర్ రికార్డ్ చేసిన దీన్ని తీసుకోకుండా రివిజన్ కనుక పోతే అది చెల్లదు. ఇది న్యాయ సూత్రాలకి విరుద్ధం. ఇది ఇలా చేయకూడదు. ఈ చైతన్యాన్ని మా న్యాయవాదులు వ్యతిరేకిస్తున్నారు. గుంటూరు జిల్లా న్యాయవాదులు మా గుంటూరు వాళ్ళు లేటుగా ఈ ఉద్యమంలోకి ప్రవేశించాం. ప్రవేశించిన తర్వాత మొక్కవోని దీక్షతోటి దీనికి మేము కట్టుబడి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.